Hello guys, welcome back to my channel. Varalakshmi వ్రతం రోజు నేను పూజ ఎట్లా చేసిన, ఏమేమి వంటలు చేసిన, అసలు ఏమేమి పనులు చేసినా ఈ వీడియోలో మొత్తం కవర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇది కరెక్ట్ త్రీ అవుతుందన్నమాట నైట్. అప్పుడు లేచి వంటలు అయితే స్టార్ట్ చేసిన, అదే ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసిన. అసలు నైట్ అంతా పడుకోనే లేదు, నైట్ మొత్తం పని చేసుకుంటూనే ఉన్నా. వన్ అవర్ ఏమో పడుకున్నా. కరెక్ట్ వన్ ఓ క్లాక్ పడుకొని టూ ఓ క్లాక్ లేచి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసుకొని ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసిన. ఎందుకంటే నేను పొద్దున్నే పూజ చేద్దాం, టెన్ ఓ క్లాక్ లోపు కంప్లీట్ చేద్దాంలే అన్నట్టు. టెన్ ఓ క్లాక్ కంప్లీట్ చేయాలంటే నేను ఇంకా నైట్ మిడ్ నైట్లోనే ఇంకా వంటలన్నీ స్టార్ట్ చేసి అన్నీ ప్రిపేర్ చేసుకుంటేనే ఆ టైం వరకు పూజ అవుతుంది కదా అన్నట్టు. ఇంకా త్రీ ఓ క్లాక్ నుంచి కుకింగ్ అయితే స్టార్ట్ చేసిన. పాపం మా ఆయన కూడా అప్పుడే లేచినాడు. ఇంకా లేపంగానే లేచి వీడియో అయితే షూట్ చేస్తున్నాడు అనమాట. ఇంకా నేను పనులన్నీ చేస్తున్నాను ఒక్కదాన్నే కదా, అసలు చేసుకోలేకపోయినా. ఇంకోటి ఏంటంటే నైట్ టైంలో చేసేసరికి నాకు కడుపులో తిప్పుతుంది. అంటే ఎందుకో ఏమో అలవాటు లేదు కదా నైట్ టైంలో, అంటే చేయడం అలవాటు లేకడం ఏమో నాకు తెలియదు, కానీ కడుపులో తిప్పేస్తుంది అనమాట. వాటర్ తాగాలనిపిస్తుంది, ఎందుకంటే నైట్ కూడా నేను తినకుండా అట్లనే పడుకున్నాను. తిప్పుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి, అసలు ఎందుకేమో అర్థం కాలేదు. ఇంకా అమ్మవారిని తలుచుకుంటూ ఇంకా ప్రసాదాలన్నీ ఒకటి తర్వాత ఒకటి మెల్లమెల్లగా చేస్తూనే ఉన్నా. నాకు హెల్ప్ చేయడానికి అయితే ఎవరు లేరు. ఇలాంటి టైంలో అనిపిస్తుంది ఆడపడుచులో ఆడబిడ్డలో లేదంటే ఆరాలో ఉంటే ఎంత బాగుండదో, అన్నిట్లో హెల్ప్ చేసేది కదా అని. అంతెందుకు నాకన్నా ఆడపిల్లలు ఉంటే కొంచెం పెద్దగా అయినాకన్నా నాకు హెల్ప్ చేస్తుంది కదా అనిపించింది. ఆడపిల్లలు లేని లోటు అయితే నాకు ఈ విషయంలో అనిపించింది. ఇంకా చేసుకుంటూ మెల్లమెల్లగా ఓపిక తెచ్చుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ చేసుకుంటూ వచ్చిన. అస్సలు చేయలేకపోయినా ఎందుకో, కానీ అమ్మవారిని తలుచుకున్నా లేదో అన్ని చేయాలనిపించింది. ఇంకా టైం గడుస్తూనే ఉంది. ఇంకా వంటలు మెల్లమెల్లగా చేసుకుంటూ ఇంకా టైం అయ్యే వరకు ఇంకా నాకు దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ అయిందనమాట. మళ్ళీ ఇవన్నీ వంటలు చేసిన గిన్నెలన్నీ పడతాయి కదా, ఈ గిన్నెలన్నీ తోమేసరికి నాకు ఒక వన్ అవర్ అయితే పడింది. నేను ఇంకా ప్రసాదాలకైతే ఐదు రకాలైతే చేసిన. నేనేమనుకున్నా అంటే తొమ్మిది రకాలు చేసుకోవాలనుకున్నా, కాకపోతే నాకు ఈ ఐదు రకాలు చేసేసరికి నాకు చాలా చాలా అయింది. సరేలే ఇంకా ఫ్రూట్స్ అన్నీ కలిపి తొమ్మిది రకాలు అవుతాయి కదా అని ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసిన. ఒకటి ఏంటంటే ఈ పూర్ణ బోండాలు ఉంటారు కదా ఇవి, ఇంకోటి వడలు, దద్దోజనం, పులిగోర, ఇంకోటి సేమియా పాయసం అనమాట. టోటల్గా ఐదు చేసిన. ఇంకా నేనైతే రెడీ అయిపోయిన, ప్రసాదాలన్నీ చేసేసి ఇల్లంతా క్లీన్ చేసిన. అప్పటికి పిల్లలు అయితే లేచినారు. మా గగన్ గానికి స్కూల్కి అయితే పంపించినాం, ఎందుకంటే ఇండిపెండెన్స్ డే ఉంది కదా, మళ్ళీ వాడు అక్కడ మిస్ అవ్వద్దని వాడిని కూడా రెడీ చేపించేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసినాం. వాడు స్కూల్కి పోయి ఇంటికి వచ్చే వరకు మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన కూడా చాలా హెల్ప్ చేసేవాడు, కాకపోతే ఏంటంటే ఆయన హెల్ప్ చేస్తే వీడియో షూట్ చేయడానికి ఎవరు ఉండరు కదా అన్నట్టు మా ఆయన వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా నేనైతే పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అన్ని ప్రశాంతంగా నీట్గా సర్దుకున్నా. నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రతిసారి కన్నా ఈసారి పీస్ఫుల్గా చేసుకున్నా. ఇంకోటి ఏంటంటే నాకు ఇందులో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ చెప్పండి, కానీ తిట్టకండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ సైడ్ అయినా సరే మా అత్తగారి సైడ్ అయినా వరలక్ష్మి వ్రతమే చేయలేదు.
వాళ్ళని పోనీ అడుగుదామంటే వాళ్ళకే తెలియదు. నేను ఎట్లా చేస్తున్నా అంటే నాకు చాలా ఇష్టము, నా పెళ్ళైనప్పటి నుంచి అయినా సరే వాళ్ళని వీళ్ళని అడుక్కుంటూ చేసేదాన్ని. ఈ మధ్య ఫోన్లు వస్తున్నాయి కాబట్టి ఎవరిని అడిగే అవకాశం కూడా లేకుండా ఫోన్లోనే చూసుకుంటూ మంచిగా చేయొచ్చు. మా అత్తమ్మకి కానీ మా అమ్మకి కానీ పూజలు అన్నీ వ్రతాలు అంటే కూడా ఏందో కూడా తెలియదు. ఎందుకంటే ఆ జనరేషన్లో పొద్దున పనికి పోతుండే, ఈవినింగ్ వస్తుండే, ఇంట్లో చూసుకుంటే పిల్లల్ని చూసేసరికి సరిపోతుండే. ఇంకా పండుగకో పబ్బ అనుకో దేవుడికి మొక్కుతుండే, దీపం ముట్టిస్తుండే, ఇంకా అంతే. ఈ జనరేషన్లో ఏంటంటే అందరూ వ్రతాలు పూజలు ఎక్కువ చేస్తున్నారు. అందులో నాకేంటంటే పూజలు అంటే మస్తు ఇష్టం అనమాట. ఎంతలో ఇష్టం అంటే నైట్ అంతా పడుకోకుండా దేవుడి కోసం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నా. ఇంకా నాకు తెలిసినంత వరకు నేను తెలుసుకొని ఫోన్లలో చూసుకుంటూ అందరిని అడిగి ఇంకా చిన్నగా పీస్ఫుల్గా ఇంట్లో మంచిగా చేసుకున్నాను అనమాట. నేను నా పెళ్ళైనప్పటి నుంచి చేస్తున్నాను, అంటే నా వేలో నా ఓన్ స్టైల్లో చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఏంటంటే మంచిగా అమ్మవారిని రెడీ చేసి చీర కట్టించి చేసిన, కాకపోతే ఈసారి అంత టైం లేకుండే అనమాట. ఇంకా సింపుల్గా ఫోటో పెట్టి ఫోటోని అలంకరించి ఇంకా కలశం పెట్టి ఇంకా మంచిగా చేసుకున్నాను. చేసినంత వరకు అయితే చాలా పీస్ఫుల్గా మంచిగా నిండుగా అనిపించింది. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. చాలా మందిని పిలిచిన వాయనానికి, అంటే చాలా లాంగ్ ఉంది కదా ఏమొస్తారో అనుకున్నా, కానీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. చాలా మంది కూడా వచ్చినారు. మా బ్లాక్లోనే పిలిచినా, కాకపోతే తెలుగు వాళ్ళు ఎక్కువ లేరు అనమాట. మొత్తం బిల్డింగ్ మొత్తం దోలాడితే ఒక పది మంది కూడా లేరు, ఒక ఐదు మంది ఏమో ఉన్నారు. వాళ్ళని కూడా పిలిచిన, పిలిచిన దాంట్లో అందరూ ఆల్మోస్ట్ వచ్చినారు. ఇంకా నేను పూజకు అన్ని రెడీ చేసుకొని కాళ్ళకైతే పసుపు పెట్టుకున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పినారు. ఫస్ట్ ఏంటంటే నేను ఎడమ కాలుకి పెట్టుకునేదాన్ని కాదు, కుడి కాలుకి పెట్టుకోమంటే ఇంకా అప్పటి నుంచి కుడి కాలుకి అయితే పెట్టుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసినాము. ఈ మధ్య అందరూ సెలబ్రిటీస్లలో పెడుతున్నారు కదా, ఇట్లా పంతులు ఇంటికి వచ్చి వ్రతం చేస్తారు కదా, అట్లా నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మా ఆయనకు కానీ నాకు కానీ ఎక్కువ మంత్రాలు రావు, వ్రతం కానీ కథలు కానీ రావు. ఇంకా ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని అనుకుంటున్నా. అంటే అట్లా చేసే స్టేజ్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నా. ఇంకా ఆ లోపు ఏదో ఒక పూజ చేయాలి కాబట్టి ఇంకా వ్రతం ఇది కథ బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ తెచ్చుకున్నా. ఆ బుక్ తెచ్చుకొని మా ఆయన ఇంకా చదువుతుంటే ఇంకా నేనైతే పూజ అయితే చేస్తున్నా. చాలా పీస్ఫుల్గా అనిపించింది. మా ఫ్యామిలీ ఉన్నాం అనమాట, జస్ట్ మా చిన్న ఫ్యామిలీ. ఇంకా మా గగన్ గారికి స్కూల్కి అయితే వెళ్ళినాడు కదా, ఇంకా వాడు ఒక్కడే మిస్ అయ్యిండు. మా చిన్నోడు కూడా కొంచెం సేపు కూర్చున్నాడు, ఆ తర్వాత సత్తాయిస్తున్నాడు. అప్పటికి మా ఆయన చదువుతూ ఉంటే ఇంకా పీస్ఫుల్గా ఒక వన్ అవర్ అట్లా కూర్చొని ఎలాంటి టెన్షన్స్ లేకుండా దేవుడి మీద భక్తితోనే వెనకాల బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టుకొని, అంటే దేవుడికి సంబంధించిన మ్యూజిక్ పెట్టుకొని మా ఆయన చదువుతుంటే మొత్తం ఒక లోకంలో మునిగిపోయినాం, అదే దేవుడు ప్రపంచంలో మునిగిపోయి పీస్ఫుల్గా ఉండే. ఇంకా అప్పుడు ఒక ఆంటీ అయితే వచ్చింది. ఆంటీ వాళ్ళు ఎక్కువ పూజలు చేస్తారు. నాకు నిజంగా చెప్పాలంటే మంగళారతి ఎట్లా ఇయ్యాలి ఆ పాట కూడా తెలియదు. ఆ తర్వాత ఆంటీ పాడుతుంటే ఇంకా మంగళారతి ఇట్లా ఇయ్యాలని చెప్తుంటే మంగళారతి అయితే ఇస్తున్నాం అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. నేను అనుకున్న టైంకే జరిగింది. నేను మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి అవ్వాలనుకున్న అదే టైంకి స్టార్ట్ అయితే చేసినాను. Ten thirty or eleven o'clock వరకు పూజ అయిపోయింది. ఇట్లా పూజ అవుతుందో లేదో అందరు అయితే వచ్చినారనమాట. ఇట్లా ఈ అన్న వాళ్ళు అయితే మాకు వాటర్ పోస్తారు, తాగే వాటర్.
అన్న వాళ్ళు సిస్టర్ పిలవంగానే వచ్చినారు ఫస్ట్ టైం అనమాట. ఇంకా నేను అమ్మవారికి అయితే వాయనం అయితే ఇచ్చేసినాను. ఫస్ట్ వాయనం అమ్మవారికి ఇవ్వాలంటారు కదా, ఆ వాయనం ఇచ్చేసినాం. మా పూజ మీకు ఎట్లా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. లాస్ట్ టైం మా గృహప్రవేశం అప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఎక్కువనే తెచ్చి చాలా మంది పిలిచినా కానీ చాలా మంది రాకపోయేసరికి రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ అట్లనే ఉండే. చూసారు కదా ఎంత బాగుందో, ఒక ఆవు దూడ అనమాట. ఇంకా వచ్చే ముత్తైదులు అందరికీ వాయనంలో పెట్టిద్దాం అన్నట్టు అన్నీ రెడీ అయితే చేసినాను. వాయనంలో ఏమేమి ఇయ్యాలో అన్నీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి అందరిని అడిగి ఇంకా ఫోన్లో చూసుకుంటూ ఒకటికి రెండు సార్లు సెట్ చేసేసి ఇంకా వాయనంతో పాటు రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ పెట్టి ముత్తైదుల కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇంకా ప్రసాద విషయంలోకి అయితే చెప్పొద్దు, నైట్ అంతా మెలుకున్నా కదా ఎట్లొస్తాయేమో నిద్రమబ్బులో చేసినాయి అనుకున్నా, కానీ ప్రతి ఒక్కటి టేస్ట్ అయితే అద్రిపోయింది. తిన్న వాళ్ళందరూ చెప్పినారు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ పసుపు బొట్టు ఇచ్చి కాళ్ళకి పసుపు పెట్టి ఇంకా వాయనం అయితే ఇచ్చి పంపిస్తున్నాను. ఆ రోజు నాకు నైట్ అంతా పడుకోలే కదా, నిద్ర వస్తుందేమో అనుకున్నా, కానీ ఇంత కూడా నిద్ర రాలేదు. నాకు చాలా ఎంజాయ్ చేసిన, ఏదో పాజిటివ్ వైబ్ అనమాట, డెవోషనల్ డే లాగా ఫీల్ అనమాట. అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉంటాయి అంటారు కదా, నాకు అట్లా అమ్మవారి బ్లెస్సింగ్స్ నిజంగానే అనుగ్రహించినాయి. ఇన్ని రోజులు ఏంటంటే కిరాయి ఇంట్లో ఉండి వరలక్ష్మి వ్రతం చేసుకునేదాన్ని. అది సొంత ఇంట్లో, మనకంటూ ఒక ఇంట్లో మన అమ్మవారికి చేసిన ఫీలింగ్ ఎట్లుంటుందో అట్లా అనిపించింది. అందుకే అందరూ అంటారు కదా, ఎవరికైనా సరే చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఒక సొంత ఇల్లు ఉండాలి. పండుగ వచ్చినా పబ్బం వచ్చినా ఏది వచ్చినా సరే ఆ సొంత ఇంట్లో పండుగ చేసుకున్నా ఏది చేసుకున్నా సరే హ్యాపీనెస్ వేరని. ఇన్ని రోజులు కిరాయి ఇంట్లో చేసుకుంటే కిరాయి ఇంట్లో కదా వాళ్ళదే ఇల్లు అన్నట్టు అనిపించింది. ఈసారి మా ఇంట్లో మా కొత్త ఇంట్లో చేసుకుంటే ఎంతో చెప్పలేని హ్యాపీనెస్ అనమాట. మీకు తెలియదు, మేము కొత్త ఇంటికి వచ్చినాక మా హ్యాపీనెస్ అనేది రెట్టింపు అయిపోయింది. అది కూడా మీ బ్లెస్సింగ్స్ వల్ల. మీరు సపోర్ట్ చేస్తూనే ఉండండి, మీరు ఎప్పటికీ హ్యాపీగా ఉంటాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు మా ఆయన దగ్గర నేను బ్లెస్సింగ్స్ తీసుకున్న ఒక షార్ట్ వీడియో పెడితే ఎంతమంది పాజిటివ్ కామెంట్స్ అంటే ఎంత బాగున్నారు, ఎప్పటికి ఇలానే ఉండండి అని మీరు బ్లెస్ చేస్తుంటే నాకు నిజంగా కడుపు నిండిపోయింది. కొంతమంది అయితే మీకు దిష్టి తగులుతుంది, దిష్టి తీసుకోండి అని ఫ్యామిలీ మెంబర్స్ లాగా చెప్తున్నారు. అబ్బా నిజంగా ఎంత ఓన్ చేసుకున్నారు నన్ను అయితే అనిపించింది. అంటే ఇంట్లో వాళ్ళు కూడా అంత బాగా చెప్పరేమో, ప్రతీది చెప్తారు, అది మంచి అయినా చెడైనా ఏదన్నా చెప్తారు. ఇంకా కొన్ని కామెంట్స్ ఉంటాయి బ్యాడ్ కామెంట్స్, ఇంకా వాటి గురించి పట్టించుకోవద్దు. ఎందుకంటే మనం ఎంత మంచిగా చేసినా చెడ్డగా చేసినా అవి అంటనే ఉంటారు. అలాంటివి పట్టించుకోకుండా మీరు పాజిటివ్, కొంతమంది ఉంటారు కదా పాజిటివ్ పెట్టే వాళ్ళని, వాళ్ళనే తీసుకోవాలి. మన లైఫ్లో కూడా అంతే అనమాట, పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్ అన్నీ వదిలేయాలి. అప్పుడే మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాము. ఇంకొంతమంది అంటున్నారు ఇంట్లో వీడియోల కోసం హ్యాపీగా ఉన్నట్టు యాక్టింగ్ చేయకండి, నిజంగా కూడా హ్యాపీగా ఉండండి అని. నిజంగా హ్యాపీగా ఉంటేనే కదా మీకు వీడియోస్లో అలా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మా ఇంటికి మా ఫ్రెండ్ వాళ్ళు అయితే వచ్చినారు, వీళ్ళు కూడా యూట్యూబర్స్ అనమాట.
మా చిన్నోడు రౌడీగాడు పాపం, తననైతే విజయ్ అని జుట్టు పట్టి అసలు వదులుతూనే లేడు. వాళ్ళ పిల్లలు కూడా వచ్చినారనమాట, సేమ్ మాలాగానే ఇద్దరు బాబులు. తనకు కూడా కూతురు లేదు, నాకు కూడా కూతురు లేదు. ఇంకా ఏం చేస్తామని ఇట్లా మాట్లాడుకుంటుంటూ ఇంకా చాలాసేపు టైం స్పెండ్ చేసినాము. ఇంకా ఆ లోపు అందరు వస్తున్నారు, అందరికీ పసుపు పెట్టి ఇంకా పసుపు బొట్టు అయితే ఇచ్చేసి వాయనం అయితే ఇస్తున్నాను. ఎందుకో తెలియదు ఆ రోజు అంతా పాజిటివ్ ఎనర్జీ అనమాట. నైట్ అంతా పడుకోలే కదా, పొద్దంతా పడుకుంటానేమో నిద్ర వస్తుందేమో అనుకున్నా, నాకు ఎక్కడ నిద్రనే రాలేదు. వస్తూ ఉన్నారు. ఆ రోజు రోజు ఎట్లా గడిచిందో కూడా తెలీదు. చాలా మంచిగా పీస్ఫుల్గా డెవోషనల్గా అనిపించింది. ప్రతి ఒక్కరు వస్తుంటే వాళ్ళందరితోని మాట్లాడుతుంటే అబ్బా ఈరోజు ఎంత హ్యాపీగా గడిచింది, పీస్ఫుల్గా ఉంది కదా అన్నట్టు అనిపించింది. అందుకోసమే అంటారు ఇంట్లో పూజలు చేసుకుంటే ఇల్లు మొత్తము మంచిగా పీస్ఫుల్గా ఏదో పాజిటివ్ ఎనర్జీ, అదే మన మైండ్ మన బాడీ కూడా పాజిటివ్గా ఉంటుంది అంటారు కదా. పూజలు ఉట్టిగానే కనిపెట్టలేరు, అంటే మన పాజిటివ్ గురించి మనం హ్యాపీగా ఉండడానికే కనబెడతారు అంటారు కదా. నాకు ఎక్కడ హ్యాపీ అనిపిస్తుంది అంటే ఏదైనా పూజ చేసుకున్నప్పుడు ప్రశాంతంగా ఉంటుంది కదా, అప్పుడు ఆ రోజంతా పీస్ఫుల్గా గడుస్తుంది. ప్రతిసారి పీస్ఫుల్ పీస్ఫుల్ అంటుంది కదా, ఏంది నీకు ఏమైనా పీస్ఫుల్ పిచ్చి పట్టిందా అని అనుకోకండి, అంటే నాకు అనిపిస్తుంది అంటున్నాను అంతే. ఇంకా అక్కడికి అందరికీ వాయనం ఇచ్చేసి పసుపు బొట్టి పెడుతుంటే అందరు వస్తూనే ఉన్నారు. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా వచ్చినారు, వీళ్ళు యూట్యూబర్స్, ఇన్స్టాగ్రామ్స్ అందరు అనమాట. అంటే మా బ్లాక్ మొత్తంలో వెతికి వెతికి తిరిగితే ఒక ఐదు మంది కూడా లేరు పట్టుమని. వాళ్ళని పిలిచినా వాళ్ళైతే వచ్చేసినారు. ఇంకా అందరికీ కాల్ చేస్తే వస్తారో రారో అనుకున్నా, ఎండ్ ఆఫ్ the time అందరు వచ్చిర్రు. అందరికీ పసుపు బొట్టు ఇచ్చిన ఆ రోజంతా నాకు చాలా బాగా గడిచింది. మీరు ఈసారి వరలక్ష్మి వ్రతం ఎట్లా చేసుకున్నారో కింద అయితే కామెంట్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా వీళ్ళ పాప ఎంత క్యూట్ ఉందో, అందరు బాయ్స్ ఉన్నారు ఇంకా గర్ల్స్ ఎవరు వస్తలేరు అని అనుకుంటుంటే ఈ పాప వచ్చేసరికి చిట్టి చిట్టి పాదాలకి పసుపు పెడుతుంటే నిజంగానే అమ్మవారు వచ్చి కూర్చుంటే అమ్మవారికి పసుపు పెడితే ఏ ఫీల్ వస్తుందో ఆ ఫీల్ అయితే వచ్చింది. అంటే నిజంగానే ఎంతమంది మగపిల్లలు ఉన్నా ఎవరున్నా సరే ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టే అని అంటారు కదా. సో మా ఇంటికి కూడా లక్ష్మీదేవత అయితే వచ్చేసింది. అంటే మీ అందరికీ లాస్ట్ వీడియోలో ఇట్లా ఆడపిల్ల లేదని ఫీల్ అవుతుంటే చాలామంది అన్నారు ఆడపిల్లకి ప్లాన్ చేయండి అని. ఇప్పుడు వద్దు ప్లాన్ చేసేది అట్లా ఏం అనుకోవట్లేదు. కాకపోతే ఏంటంటే ఫ్యూచర్లో ఒక ఆడపిల్లని అడాప్ట్ చేసుకోవాలని అనుకుంటున్నాము. ఈ విషయం మేము ఎవరికి చెప్పలేము ఇప్పటి వరకు, మీకైతే చెప్తున్నాము. నేను మా ఆయన అది డిసైడ్ అయినాం అనమాట. ఎవరైనా అనాథ పిల్లలు ఉంటారు కదా, మమ్మీ డాడీ లేని వాళ్ళు, వాళ్ళని నేను చిన్నప్పుడే అడాప్ట్ చేసుకొని వాళ్ళని పెంచి పెద్దగా చేసి అంటే పెళ్ళి చేసి అత్తగారి ఇంటికి పోయేదాకా అన్ని రెస్పాన్సిబిలిటీ సేమ్ కూతుర్ని అంటే ఎట్లా రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారో సేమ్ అట్లనే తీసుకోవాలని నేను మా ఆయన అట్లా అనుకుంటున్నాం. అంటే మళ్ళీ బేబీకి ప్లాన్ చేయాలంటే మళ్ళీ బేబీ పుడుతుందో లేదో కూడా తెలియదు, మళ్ళీ బాబు పుడితే మళ్ళీ ఎక్కడ తలకాయ నొప్పి, ఇద్దరు బాబులతోనే ఏగలేకపోతున్నాం. ముందే ఇద్దరు బ్రదర్స్ కాదు భద్రశత్రులాగా కొట్లాడుతూనే ఉంటారు. ఇంట్లో ఆల్మోస్ట్ అందరు బాయ్స్ వచ్చినారు, పిలిచిన ఫ్రెండ్స్ అందరికి బాయ్సే పుట్టినారు. ఈ ఒక్క ఫ్రెండ్కే పాప పుట్టిందనమాట. అందరు ఇట్లా ఆ ఆడపిల్ల స్పెషల్గా కనిపిస్తుంది చూడండి, లంగా జాకెట్ వేసుకొని ముద్దుగా కూర్చొని ఆమె చేసే పనులు కూడా అల్లరి అల్లరి అనిపిస్తుంది. మా గగన్కి కూడా చెల్లితోనే ఆడుకోవాలి అని అనిపిస్తుంది. మా చిన్నోడైతే అట్లా కాదు, పోయి గిచ్చుతూనే ఉంటాడు, జుట్టు విక్కుతూనే ఉంటాడు. కానీ మా గగన్ కొంచెం మెచ్యూరిటీ ఎక్కువ అనమాట. వాడు అప్పుడే స్కూల్ నుంచి వచ్చి ఇంకా అందరినీ అబ్జర్వ్ చేసుకుంటూ చెల్లె చెల్లె అంటూ ఆ పాప వెనకాల తిరుగుతూనే ఉన్నారు. నేను వీడియోస్ చేయడం వల్ల నాకు ఏమొచ్చిందో ఏం రాలేదో అది పక్కకు పెడితే నాకైతే మంచి ఫ్రెండ్స్ని అయితే ఇచ్చింది. ఇక్కడ వీళ్ళు అనిపిస్తున్నారు కదా, వీళ్ళందరూ నాకు ఇన్స్టాగ్రామ్ త్రూ ఫ్రెండ్స్ అయ్యారనమాట. ఇట్లా పిలిచిన వాళ్ళు లేదో అందరూ అయితే వచ్చినారు, ఎంత దూరమైనా సరే. కొంతమంది ఉంటారు పక్కకే ఉన్నా సరే ఇంటికి రానీకి అబ్బా రానే రారు. నాకు ఇక్కడ బాధ అనిపించింది ఏంటంటే చాలా మంది మీ మమ్మీ వాళ్ళు రాలేరా రాలేరా అని అడిగినారు కదా. మా అమ్మ వాళ్ళు ఎందుకు రాలేరో చెప్తాను. ఒక వీడియో షార్ట్ వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇల్లు చిన్నగా ఉంటుంది, మేము వెళ్దామంటే కష్టం అవుతుంది, అక్కడ అడ్జస్ట్ అవ్వలేము, వాళ్ళేమో మా ఇంటికి రారని చెప్తే అందరికీ వేరే విధంగా అర్థమైంది. నేను చెప్పే విధానం తప్పుందో లేదంటే మీరు అర్థం చేసుకునే విధానం తప్పైందో నాకు తెలియదు, కానీ మీ అందరికీ చెప్పేది ఒక్కటే, మా అమ్మ వాళ్ళ ఇల్లు చిన్నగా ఉందని వాళ్ళని తీసి పడేసినట్టు కాదు, వాళ్ళని తిట్టినట్టు కాదు. వాళ్ళ ఇల్లు చిన్నగా ఉందని ఎట్లా చెప్పినంటే, మా పిల్లలు ఉన్నారు కదా, మా ఆయన ఉన్నాడు కదా, అందరం వెళ్ళి ఉండాలంటే అడ్జస్ట్ అవ్వలేము. పెళ్లి కాక ఉండలేవా, ఎందుకంత ఓవర్గా మాట్లాడుతున్నావు అని మాట్లాడినారు కదా. పెళ్లి కాకముందంటే నేను ఒక్కదాన్నే ఉన్నా, ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, మా ఆయన ఉన్నారు, నేనంటే అడ్జస్ట్ అవుతా, వాళ్ళందరూ అడ్జస్ట్ అవుతారా చెప్పండి. ఒక్కసారి ఒక బ్యాడ్ కామెంట్ పెట్టేటప్పుడు వెనకకు ముందు ఆలోచించి పెట్టండి, అంతే తప్ప నోరు ఉంది కదా చెయ్యి ఉంది కదా అని కామెంట్ పడేయకండి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు పిలిచినప్పుడేమో రానే రారు, ఎంత బిజీ ఉన్నా సరే ఇట్లా జస్ట్ వచ్చి పూజకు అటెండ్ అయిపోతే అయిపోతుంది కదా అని నా ఫీలింగ్ అంతే. మొన్న లేక లేక ఒక రెండు రోజులు వచ్చి ఉండిపోయింది. నాకు ఇక్కడే ఫీల్ అనిపించేది ఏంటంటే మా చెల్లె కూడా రాలేదు, పోనీ మా చెల్లెనన్ను వస్తే కొంచెం అన్న హెల్ప్ చేసినట్టు ఉంటుంది, హెల్ప్ చేయకుండా పర్లేదు అందరితో కలిసి ఉంటుంది కదా అన్నట్టు అనిపించింది. తను కూడా రాలేదు, మా అమ్మ కూడా రాలేదు. ఎవరు వచ్చినా సరే రాకున్నా సరే ఆ పేరెంట్స్ వస్తే ఆ ఫీలే వేరు కదా అనిపిస్తుంది. ఎవరికైనా సరే ఎన్నున్నా సరే ఆ పేరెంట్స్ లోటు ఉంటుంది అంటారు కదా, అట్లా అనిపించింది. దీంట్లో మళ్ళీ ఏమైనా తప్పులుంటే కింద అయితే కామెంట్ చేయకండి, నేను చేయకన్నా సరే మీరు చేస్తారు, సరే మీ ఇష్టం చేసుకుంటూ ఉండండి. నేను చెప్పేది వాళ్ళని తీసి పడేస్తలేను, జస్ట్ నా బాధ చెప్తున్నాను. ఇంకా అందరు వచ్చినారు, అందరు బ్లెస్సింగ్స్ తీసుకున్నాను, అందరికీ వాయినం ఇచ్చినాం, పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకొక ఫంక్షన్ అయితే ఉంది. ఆ ఫంక్షన్ ఏంటంటే మా ఇంటి కిందోళ్ళు గృహప్రవేశం అయితే చేస్తున్నారు అనమాట. మా ఇంట్లో పూజ అయ్యి కిందకు వచ్చేసరికి గృహప్రవేశం అయిపోయింది, హోమం అయిపోయింది, కథ కూడా అయిపోయింది. ఇంకా దేవుడికి మొక్కుకొని ఇల్లంతా చూసేసరికి రెనోవేషన్ అయితే చాలా బాగుంది. వీళ్ళు హాల్లోనే గుడి అయితే పెట్టుకున్నారు, అయితే దేవుడి గది అయితే పెట్టుకున్నారు, చాలా బాగా అనిపించింది. మాకు డిసప్పాయింట్ ఏంటంటే మేము కిచెన్లో పెట్టుకున్నాం కదా, అది ఒకటే డిసప్పాయింట్, అది కూడా చేంజ్ చేస్తాం తొందరలోనే. ఇల్లు రెనోవేషన్ అయితే మొత్తం చేంజ్ చేసేసి రెనోవేషన్ అయితే చేయించుకున్నారు, చాలా బాగా అనిపించింది. మా ఇల్లు వీళ్ళు ఇల్లు సేమ్. మా ఇల్లు ఏంటంటే నైన్త్ ఫ్లోర్ కదా, వీళ్ళ ఇల్లు ఏంటంటే సెవెంత్ ఫ్లోర్, మధ్యలో ఒక ఫ్లోర్ గ్యాప్, మా ఇంటి కిందనే ఉంటుంది. ఇంకా వ్యూ కూడా సేమ్ అద్రిపోయింది, మాలాగానే కనిపిస్తుంది. వీళ్ళ ఇల్లు ఎట్లుందో కింద అయితే కామెంట్ చేయండి, వీడియో ఎట్లా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి గైస్.